హాయ్, ఎలక్షన్ రిజల్ట్స్ అయిపోయేవి, ఇక మీదట ఏం చేయాలి అన్నది పాయింట్ అనమాట. అయితే నేను ఇదివరకే కొన్ని వీడియోస్ ఎలక్షన్ సంబంధించి రిజల్ట్స్ సంబంధించి చేయడం జరిగింది. మీరు ఒక్కసారి మన ఛానల్లో ఆ వీడియో కంటెంట్ చూడండి. మనం ఎలక్షన్ రిజల్ట్స్ సంబంధించి తర్వాత మార్కెట్ ట్రెండ్ సంబంధించి ఇదివరకే ఒక అనాలిసిస్ వీడియోస్ డీటెయిల్గా చేయడం అయితే జరిగింది. అండ్ రిపీటెడ్గా నేను కొన్ని సజెషన్స్ లేదా వార్నింగ్ కూడా ఇచ్చాను. గతంలో హోమ్ మినిస్టర్ అమిత్ షా మీరు అగ్రెసివ్గా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయండి అని చెప్తే అలా చేయడం కరెక్ట్ కాదని చెప్పి నేను చెప్పడం జరిగింది. ఆ సందర్భంలో కొందరు వెటకారంగా నాకు మన వీడియో కింద కామెంట్ పెట్టడం అయితే జరిగింది. ఇన్వెస్ట్మెంట్ చేయమన్నాడు, నీకు చేయమన్నాడా, ఇట్లా కొంతమంది నెగిటివ్గా మాట్లాడారు. నేను ఇన్వెస్టర్స్కి ఒక మంచి అడ్వైజ్ ఇవ్వాలని ఒక మంచి ఉద్దేశంతో ఆ వీడియో చేశాను. ఆ తర్వాత ఎగ్జిట్ పోల్ సందర్భంలో కూడా బీజేపీకి 240 కన్నా ఎక్కువ సీట్స్ రావని, ఎన్డీఏకి 300 కన్నా ఎక్కువ సీట్స్ రావడం కష్టమని చెప్పి నా అనాలిసిస్లో చెప్పడం జరిగింది. అండ్ మార్కెట్లో కరెక్షన్ వాలటిలిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. పెన్నీ stocks పట్ల, ఇంటర్డే ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని కూడా పదే పదే చెప్పడం జరిగింది. ఎగ్జిట్ పోల్స్ వచ్చిన తర్వాత కూడా నేను ఏదైతే చెప్పానో అదే పాయింట్కి నేను స్టిక్ అయ్యాను. నేను ఆ రోజు అంటే నా అనాలిసిస్ వీడియోలో ఏదైతే చెప్పానో అది మన ఛానల్లో మీరు చూడొచ్చు. సో ఇదే విషయాన్ని నేను 2-3 సార్లు కూడా రిపీటెడ్గా చెప్పడం జరిగింది. మండే అంటే 3rd June and 4th June మార్కెట్లో నేను చెప్పింది ఎంతవరకు కరెక్టో మీరు గ్రహించే ఉంటారు. అండ్ ఈ సీజన్లో నేను ఒక త్రిశూల్ వ్యూహం అని చెప్పి ఒక స్ట్రాటజీ కూడా చెప్పాను, ఆప్షన్ స్ట్రాటజీ సంబంధించి. చాలామంది దీన్ని కూడా వెటకారంగా తీసుకోవడం జరిగింది. కొంతమంది ఫ్రీ టిప్స్ ఇచ్చాము, లేకపోతే ఫ్రీగా ఏవో ఆప్షన్స్ చెప్పామని చెప్పేసి ఆప్షన్స్ సెల్లింగ్ ప్లాన్స్ చెప్పారు. ఇలాంటి వాలటైల్ మార్కెట్లో ఆప్షన్స్ సెల్లింగ్ స్ట్రాటజీ అప్లై చేయనే చేయకూడదు. ఇది బేసిక్ కామన్ సెన్స్ అనమాట. కానీ అది కూడా కోల్పోయి చాలామంది ఆప్షన్స్ సెల్లింగ్ కాన్సెప్ట్ చెప్పారు. నేను ఆప్షన్స్ బయింగ్ కాన్సెప్టే వాలటైల్ మార్కెట్లో రికమెండ్ చేస్తాను. ఇది మినిమం కామన్ సెన్స్ అనమాట. కానీ దీన్ని కూడా కొంతమంది వాళ్ళ యొక్క స్వార్థం కోసం నెగిటివ్గా దాని గురించి మాట్లాడడం జరిగింది. మరోవైపు గత 10-15 రోజుల నుంచి మీరు చూస్తే డిఫరెంట్ న్యూస్ మీడియా ప్లాట్ఫామ్స్ ఛానల్స్లో నెక్స్ట్ మోడీ గవర్నమెంట్ stocks అని చెప్పి, ఈ stocks rally అయిపోతాయని చెప్పి, ఇది ఫ్రీ stocks అని చెప్పేసి ఇట్లా చాలా డ్రామాటిక్గా చేశారు. అన్నిటికన్నా ముఖ్యమైన పాయింట్ ఏంటంటే చాలామంది YouTubers, ఫినాన్షియల్ అడ్వైజర్స్ అసలు మోడీ గవర్నమెంట్కి ఎగ్నెస్ట్గా మాట్లాడడానికి కూడా భయపడ్డారు. అండ్ ఎన్డీఏ గవర్నమెంట్ యొక్క సీట్స్ కానీ లేకపోతే మోడీ గవర్నమెంట్కి వచ్చే సీట్స్ గురించి అసలు కామెంట్ చేయడానికి ఎవరు ఇష్టపడలేదు. మ్యాక్సిమం అందరూ కూడా ఎగ్జిట్ పోల్స్ లేదా ఎన్డీఏకి అగ్రెసివ్గా సీట్స్ వస్తాయని చెప్పేసి వాళ్ళకి నచ్చిన పాయింట్ని వాళ్ళు యాడ్ చేసుకున్నారు తప్ప ఎవరు కూడా నేను అంటే ఏదైతే కన్సర్న్ రైజ్ చేశానో ఎన్డీఏకి అన్ని సీట్స్ రావు, మార్కెట్లో మీకు వాలటిలిటీ రాబోతుంది, లేదా హోమ్ మినిస్టర్ అమిత్ షా ఏదైతే చెప్పాడో మీరు మార్కెట్లో అగ్రెసివ్గా ఇన్వెస్ట్మెంట్ చేయండి అని చెప్పిన పాయింట్కి కూడా ఎవరు కూడా మీకు చూస్తే మార్కెట్లో దానికి వ్యతిరేకంగా ఎవరు కూడా మాట్లాడలేదు. కానీ నేను చాలా హానెస్ట్గా గత కొన్ని రోజుల నుంచి ఇన్వెస్టర్స్కి హానెస్ట్ రివ్యూస్, హానెస్ట్ అనాలిసిస్ ఇస్తూ ఉన్నాను. మరోవైపు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ సంబంధించి కూడా ఇండియాలో ఏ అనలిస్ట్ ఇవ్వని ఒక అనలిస్ట్ పాయింట్ నేను రైజ్ చేశాను. అది హెరిటేజ్ స్టాక్ ప్రైస్ అనమాట. అంటే హెరిటేజ్ స్టాక్ ప్రైస్ అనేది కొన్ని ఎలక్షన్ సీజన్ పరంగా మనం చూసుకుంటే నెక్స్ట్ గవర్నమెంట్ ఏదైతే వస్తుందో దానికి అనుగుణంగా ఆ యొక్క స్టాక్ ప్రైస్ అనేది మూవ్ అవుతూ ఉంది. సో దాన్ని కూడా ఒక వ్యాలిడ్ పాయింట్ కింద లేదా ఇండికేటర్ కింద నేను ఇవ్వడం జరిగింది. కొంతమంది దాన్ని ఫన్గా తీసుకోవచ్చు, లేదా సీరియస్గా తీసుకోవచ్చు, లేకపోతే దాన్ని పట్టించుకోకపోవచ్చు. సో నేను ఏదైతే అనాలిసిస్ ఇస్తానో అది నా హానెస్ట్ రివ్యూ అండ్ నా ఎక్స్పీరియన్స్, నాకున్న నాలెడ్జ్ బట్టి అది ఇస్తూ ఉన్నాను. మోస్ట్ ఆఫ్ the time అది సక్సెస్ అయింది కాబట్టి నేను మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. దానివల్ల చాలామందికి వెల్త్ క్రియేషన్లో హెల్ప్ జరిగింది, వెల్త్ క్రియేషన్కి సపోర్ట్ జరుగుతుందని చెప్పి నేను షేర్ చేసుకున్నాను తప్ప ఫన్ కోసం, టైం పాస్ కోసం అయితే అసలు కానే కాదు. మరోవైపు ఇక్కడ ఎలక్షన్ సంబంధించి, ఎలక్షన్ సీజన్ సంబంధించి నేను గత వీడియోలో చెప్పినట్టుగా మీరు పెన్నీ stocks పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు మీరు చూసుండొచ్చు, 4th జూన్లో మార్కెట్లో వచ్చిన కరెక్షన్కి చాలా పెన్నీ stocks ఆల్ టైమ్ లోకి కానీ లేకపోతే 52 వీక్స్ లోకి కానీ వెళ్ళిపోయాయి అనమాట. I mean చాలా పెద్ద కంపెనీస్ కూడా 10-20% వరకు క్రాష్ అయిపోయాయి అనమాట. సో ఇలాంటి stocks పట్ల చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మీదటైనా మార్కెట్లో మనకి చాలా ప్రెషర్ అయితే కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన ఎన్డీఏ గవర్నమెంట్ కోalition అండ్ బీజేపీకి మెజారిటీ లేదు కాబట్టి రిలేషన్స్ లేదంటే ఆ గవర్నమెంట్ ఎన్నాళ్ళు కంటిన్యూ అవుతుందో చెప్పలేమనేది ఒక డౌట్ అయితే మార్కెట్లో ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో అంత రిస్క్ అయితే లేదు, కానీ మార్కెట్కి ఇప్పుడున్న సీట్స్ నెంబర్ అనేది అంత కాన్ఫిడెంట్ అయితే ఇవ్వనే ఇవ్వదు. సో ఇప్పుడు మార్కెట్కి చాలా చాలా నెగిటివ్ ఇండికేటర్స్ ఉంటాయి తప్ప పాజిటివ్ ఇండికేటర్స్ ఉండవన్నమాట. సో ఈ సందర్భంలో మీరు బ్లూ చిప్ stocks కానీ మిడ్ క్యాప్ స్టాక్స్ల పట్ల ఇంట్రెస్ట్ చూపించాలి కానీ penny stocks, small cap stocks పట్ల అసలు ఇంట్రెస్ట్ చూపించకూడదు. తర్వాత నేను నా లాస్ట్ వీడియోలో చెప్పినట్టుగా ఎస్ఐపి మోడ్ ఇన్వెస్ట్మెంటే ప్లాన్ చేయండి తప్ప లంసమ్ జోలికి పోవద్దు. అండ్ రిపీట్గా చెప్తున్నాను, గవర్నమెంట్ రిలేటెడ్ లేదంటే పొలిటికల్ రిలేటెడ్ stocks పట్ల చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. అది ఇప్పుడు కాదు, తర్వాత టైంలోనైనా కూడా మీకు అది ప్రాబ్లం అయితే చూపిస్తూ ఉంటుంది. అండ్ ఫర్దర్గా మనం మరికొన్ని ఇంట్రెస్టింగ్ అనాలిసిస్ కంటెంట్ అండ్ కొన్ని స్టాక్ రికమెండేషన్స్తో మీ ముందుకు వస్తాం. Thank you. Have a good day.